163 BNS యాక్ట్కు వ్యతిరేకంగా ఈరోజు ఎందుకు ప్రభుత్వం పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడ్డది? ఏం చేస్తే ఈ రకంగా ఎందుకు ఈ జిల్లాలో ఇలాంటి వాతావరణం ఏర్పడడానికి కారణమనే ఒక సమావేశం, రౌండ్ టేబుల్ సమావేశం నాగరాజు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినందుకు, దాన్ని మమ్మల్ని ఆహ్వానించి ఈ కార్యక్రమానికి మనల్ని మాట్లాడుతున్నందుకు. ఎందుకంటే బాలు కాయితీ చేసిన తప్పేముంది? ప్రభుత్వం ఏదైనా సరే కానీ ఇలా నియంత్రితంగా ఎక్కడో ఢిల్లీలో ఉండాల్సిన యాక్ట్ను ఈరోజు గల్లీలో తీసుకొచ్చి, ఆనాడు 15 సంవత్సరాల కాలంలో కూడా తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడిన సందర్భంలో కూడా ఎక్కడ కూడా ఇలాంటి చట్టాలను, ఇలాంటి సెక్షన్లను మనం ఇక్కడ చూడలేదు, వినలేదు. కొత్తగా ఏదో దేశద్రోహం చేసినట్ట ఢిల్లీలో అది ఎందుకు పెడతారంటే ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం, ప్రపంచ దేశాలు చూసేటువంటి ఢిల్లీలో అసాంఘిక కార్యక్రమాలు కానీ శాంత భద్రతలకు విఘాతం కలగకుండా అక్కడ ఎలా అయినా జరిగితే దేశానికి ఒక పరువు ప్రతిష్టలు మిగతా దేశాల వైపు మన వైపు చూస్తాయి కాబట్టి అలాంటి సంఘటనలు జరగకూడదనే ఉద్దేశంతో ఆ బిఎన్ఎస్ యాక్ట్ అనేది అక్కడ అమలు చేయడం జరుగుతుంది. పెద్ద ద్రోహం ఏందో మనం ఇట్టి విషయాన్ని గ్రహించాల్సిన అవసరం ఉంది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగం కూడా కావచ్చు, మీరు చేసే అభివృద్ధి కార్యక్రమాల వైపు దళిత, గిరిజన, బహుజన, బీసీ సంఘాల సంబంధ వర్గాల అభివృద్ధి కొరకు గత ప్రభుత్వం చేసిన పని కంటే ఒక 10 రెట్లు మేము ఎక్కువ చేయాలన్న ఒక పోటీ ఉండాలి తప్ప ఇట్లా ప్రశ్నించే వాస్తవాలను వెలిగి చూపి ప్రభుత్వం యొక్క తప్పిదాలను, ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులను మీరు ఇలా చేస్తే బాగోదని చెప్పేసి చెప్పే సందర్భాన్ని ఈ రకంగా వ్యక్తిగతంగా ఫలాని బాలు ఇట్లా ప్రశ్నిస్తా ఉన్నాడు, ఫలాని XYZ person ఇట్లా చేస్తా ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళ వ్యక్తిగతాలపైన, వాళ్ళ వ్యవహారాలపైన మనం కాన్సన్ట్రేషన్ చేయడం కూడా ఎంతవరకు కూడా సమంజసం కాదని చెప్పేసి కూడా మా బంజారా సంఘం తరఫున కూడా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇట్లాంటి సంస్కృతి మంచిది కాదు. ఇది శాంతి భద్రతలకు నిజంగా కూడా విఘాతం కలిగించడానికి కానీ చాలా మంది మనోభావాలు దెబ్బతినడానికి కూడా అవకాశం ఉంటుంది అని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. ఎస్, బాలు కాయితీ గారు ఏం చేశారు? ఈరోజు ఒక బల్క్ మిల్క్ చిల్లింగ్ సెంటర్ పాడి పరిశ్రమ రైతులు చేసుకునేటువంటి ఏదైతే మన అగ్రహారంలో మన బల్క్ మిల్క్ చిల్లింగ్ సెంటర్ పాల స్టోరేజ్ కేంద్రం ఉందో అక్కడ పోసేదాన్ని కలెక్టర్ గారు పోయి దాన్ని క్లోజ్ చేస్తే, అయ్యా కలెక్టర్ సార్ గారు, ఇది రైతులు, సగటు రైతు ఈ రోజు గ్రామాన్న ఒక పేద రైతులు ఉంటారు, గిరిజన రైతు ఉంటాడు, దళిత రైతు ఉంటాడు, బహుజన రైతు ఉంటాడు, బీసీ రైతులు ఉంటారు, అగ్రవర్ణ రైతులు, వాళ్ళందరూ కూడా పొద్దున లేస్తే మనం ఇప్పుడు ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దీనికి ఛాయ్ లేనిది ఒక కార్యక్రమం నడవది. అతిథి ప్రతి ఒక్కరు కూడా దాని మీద సగటు జీవి దానిపైన డిపెండ్ అయ్యే దానిపైన ఆ రైతు పోయి ఆడ మిల్క్ చిల్లింగ్ సెంటర్ పోయి బంద్ చేయడం అనేది చాలా బాధాకరం. దాన్ని కలెక్టర్ సార్ గారు రైతుల ప్రయోజనాల దృష్ట్యా, మన పేద రైతులు అందరూ దానిపైన జీవనోపాధి పొందే క్రమంలో దాన్ని బంద్ చేయడం తప్పు సార్, ఇట్లా చేయకూడదు, ఇది చేస్తే ఈ ప్రభుత్వానికి మీకు కూడా మంచిది కాదని చెప్పేసి చెప్పినందుక, లేకుంటే గతంలో ఎప్పటి నుంచో సాగు చేసుకున్నటువంటి పిఓటి యాక్ట్ ప్రకారం కావచ్చు, అసైన్మెంట్ చట్టాల పరంగా కావచ్చు, దాని పరిధి లోపలే ఎప్పటి నుంచో కూడా రైతులు సాగు చేసుకున్నటువంటి భూములను మీరు వచ్చి అనవసరంగా జైలుకు పంపిస్తే సారు, ఇలాంటి రైతులను మీరు పంపించకూడదు. మీరు చేసేది ఏదేమన్నా ఉంటే ఒక పెద్ద వ్యవస్థ పైన అభివృద్ధి పరంగా చేయండి, కానీ ఈ రైతులను ఇబ్బంది పెట్టి జైల్లోకి పంపిస్తే మీకు వచ్చే లాభం ఏం లేదని చెప్పేసి ప్రశ్నించినందుక మనం ఇలా చేసి ఆయనని ఇబ్బంది పెట్టడం. సరే, మీరు సర్దుబాట్లు అంటున్నా ఉన్నారు, టీచర్ల బదిలీలు కావచ్చు, మిగతా మీ డిపార్ట్మెంట్ వ్యవధిలో మీ జిల్లా స్థాయిలో మీరు మెజిస్ట్రేట్ కాబట్టి మీకుండే పరిధిలో మీకున్నటువంటి ఏదైతే అధికారాలు అవకాశాలు ఉన్నాయో దాన్ని సద్వినియోగం సరైన మార్గంలో ఉండాలి తప్ప, ఎస్ ఈ కాయితీ గారు ప్రశ్నిస్తా ఉన్నారు కాబట్టి ఈయనను మనం ఏ రకంగా పర్సనల్గా చేసుకోవాలని ఆయన వ్యక్తిగతంగా తీసుకొని ఆల్రెడీ తను కాంప్లెక్స్ పరిధిలో లీగల్గా మీకేముండదు సర్దుబాటు చేసే క్రమంలో విత్ ఇన్ the MEO పరిధిలో, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ పరిధిలో స్కూల్లో ఒక దగ్గర స్ట్రెంత్ లేకుండా ఇంకో దగ్గర అడ్జస్ట్మెంట్ చేసే క్రమంలో మనం స్థానచలనం కానీ ట్రాన్స్ఫర్ అనేది చేస్తూ ఉంటాం. మీ వ్యక్తిగతంగా తీసుకొని అక్కడ స్ట్రెంత్ ఉన్నప్పుడు కూడా రీసెంట్గానే ట్రాన్స్ఫర్ అయినప్పటికీ కూడా అక్కడ కాదనుకొని చెప్పేసి ఎక్కడైతే ఈ ప్రాంతానికి దూరం ఉన్న, ఈ జిల్లాలో దూరం ఉన్న ప్రాంతం ఏముంది చివరి ప్లేస్లో అంటే మానాల ఉంది. ఎస్, అంతకుమించి ఒకవేళ అవకాశం ఇంకా 100 కిలోమీటర్ ఎక్కువ ఉంటే కూడా అక్కడ పంపించే అవకాశం ఉండే, కానీ ఇక్కడ మన జిల్లా పరిధి మానాల లాస్ట్ కాబట్టి ఆ మానాలలో పంపించి వ్యక్తిగతంగా ఒక అమితానందం, ఒక స్వేచ్ఛ పొందే ఒక క్రమం చేసుకోవడం అది బాధాకరం. అట్లా కాదు, సరే మీరు పంపించారు, స్ట్రెంత్ లేదని ఒక కారణం చూపెట్టారు, కానీ ఆ స్ట్రెంత్ మళ్ళీ ఇంకొకరిని మళ్ళీ అక్కడికే తీసుకోవడం దేనికి సంకేతం? ఈ రకమైన సంస్కృతి మంచిదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. జిల్లాలో ఒక అడిషనల్ కలెక్టర్ హోదాలో ఉన్న మా ఖీమ్యా నాయక్ గారు మన అధికారి, జిల్లా అధికారి, గత ప్రభుత్వంలో కావచ్చు ఈ ప్రభుత్వంలో కావచ్చు అందరితో సత్సంబంధాలు కలిసి మంచిగా పనిచేసే అధికారి. ఆ అధికారి యొక్క ఆయన లీవ్లో వెళ్ళినప్పుడు ఆయనకు తెలియకుండానే సీసీ ఫుటేజ్లు పెట్టి ఆయన దగ్గర ఎవరు వచ్చి కలుస్తా ఉన్నారు, ఏం చేస్తా ఉన్నారు అని చెప్పేసి ఒక రకమైన చెప్పేసి ఆయనకు మానసికంగా మనోవేదన గురి చేసి ఎట్లాగో ఈయన గిరిజన అధికారి కదా, ఆయనకి ఏమైతుంది అని చెప్పేసి ఆయన లూ వెళ్ళేటట్టు, ఈయన సెలవులపై వెళ్ళేటట్టు కూడా చేసినటువంటి ఈ వ్యవస్థ మంచిది కాదని మేము చెప్తా ఉన్నాం. అలాగే చాలా మంది అధికారులు ఉన్నారు జిల్లాలో. ఈ రోజు అందరూ అధికారులు బదిలీల పనులకు వెళ్ళడానికి అవకాశం ఏముంది? అంత వ్యవస్థ అనేది వర్క్ అనేది వర్క్ డిస్ట్రిబ్యూషన్ ఉండాలి తప్ప అందరూ చేస్తేనే పని అవుతుంది. కాబట్టి అటెండర్ చేసే వ్యక్తిని నేనే పని చేయాలి, లేకుంటే జిల్లా స్థాయి అధికారి చేసే పని నేనే చేయాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్ చేసే పని నేనే చేయాలి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ చేసే పని నేనే చేయాలి, ఇరిగేషన్ చేసే పని నేనే చేయాలి, లేకుంటే ఇంకా ఏదైనా డిపార్ట్మెంట్లో అన్ని పనులు నేనే ఒక కేంద్రీకృతమై చేస్తా అని చెప్పడం కూడా బాధాకరం.
భారత రాజ్యాంగంలో, ప్రజా వ్యవస్థలో, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరికి ఏ అధికారం పట్ల అవకాశం ఉందో, ఎవరి పరిధి ఏందో అది తెలుసుకొని మనం వర్క్ను డిస్ట్రిబ్యూట్ చేసి ఈ యొక్క వ్యవస్థను నడపాలి తప్ప అంతా నా ద్వారానే జరగాలి, అంతా నేనే నడిపియాలి అనేది ఓ రోజు రోజుకు ప్రజలు అంతా గమనిస్తూ ఉన్నారు. జిల్లా ఈ రోజు అధికారులు కావచ్చు, ఎవరు కావచ్చు, ప్రతి ఒక్కరూ మానలేకపోవచ్చు. కొందరికి కొన్ని కారణాలు కావచ్చు, వ్యక్తిగత కారణాలు కావచ్చు, మనోధైర్యం లేకపోవడం కావచ్చు, ఇంకో రకమైన సందర్భం కావచ్చు. కానీ ప్రతి ఒక్కరు మాత్రం గమనిస్తూ ఉన్నారు ఏం జరుగుతుంది ఈ వ్యవస్థలో ఏందనేది. కాలం ఒక రోజు పడుతుంది. ఇప్పుడు బాలు కాయితీ పైన ఒక బిఎన్ఎస్ యాక్ట్ 163 మనం అమలు చేయడం మూలంగానే ఈ రోజు ఇక్కడ మనం సమావేశం చేయడానికి ఒక నాంది పలికిందని చెప్పేసి కూడా మనం అనుకోవచ్చు అని భావించవచ్చు. లేకుంటే అలాంటి ఒక నియంత్రిత పోకడ అధికార దుర్వినియోగం చేయకపోయి ఉంటే మనం అందరం ఈ రోజు సమావేశం ఏర్పాటు కాకపోవడం అని చెప్పేసి నా అనుభవపూర్వకంగా లేకుంటే నాకు తెలిసిన ఒక ఆలోచన విధానంలో నేను తెలియపరుస్తున్నాను.